Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మా చర్చ్ పండుగ ఎలా జరిగిందో మీకైతే చూపిస్తాను. ఎవ్రీ ఇయర్ జాన్ సెకండ్‌కి అయితే మా చర్చ్ ఫెస్టివల్ అయితే ఉంటుందండి. మా చర్చ్ నేమ్ వచ్చేసి యేసు నామకరణ దేవాలయం. ఎవ్రీ ఇయర్ మా చర్చ్ ఫెస్టివల్‌ని అయితే చాలా గ్రాండ్‌గా అయితే Celebrate చేసుకుంటామండి. మాకు ఆ వీక్ మొత్తం ఫెస్టివల్ లాగానే ఉంటుంది. లైక్ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ రోజు క్రిస్మస్ ఉంటుంది. దాని తర్వాత ఫస్ట్‌కి న్యూ ఇయర్ ఉంటుంది. సెకండ్‌కి మా చర్చ్ పండుగ. అలా లైన్‌గా మాకైతే చర్చ్ ఫెస్టివల్ ఆ వీక్ అంతా పండగలతోటే అనిపిస్తుంది. చాలా ఆహ్, సందడి సందడిగా అయితే ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా చర్చ్‌కైతే వెళ్ళాను. నేను వెళ్ళేసరికైతే పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. నేనైతే మోస్ట్‌లీ చర్చ్‌కైతే ముందలే పోయి కూర్చొని ప్రేయర్ చేసేదాన్నయితే కాదు. నేను చర్చ్‌కి వెళ్ళేసరికి కొంచెం అయితే టైం అయితే పడుతుంది. మాస్ స్టార్ట్ అయిన తర్వాతనే చర్చ్‌కైతే వెళ్తానన్నమాట. ఇక్కడైతే ఫాదర్ అయితే ప్రసంగం చెప్తున్నారు. ఇంకంతసేపు ప్రసంగంలో ఏం కూర్చుంటామని చెప్పేసి మేము మా కజిన్స్ అందరం కలిసి అయితే ఫోటోషూట్‌కైతే వెళ్ళామన్నమాట. ఫోటోషూట్ అయితే ఎక్కడో కాదండి, చర్చ్‌లోనైతే ఫోటోస్ అయితే దిగాము. ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పానండి, ఈ పండుగ మాకు చాలా స్పెషల్ అని చెప్పేసి. ఎందుకు స్పెషల్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. ఇలా చర్చ్ బయట అయితే కొన్ని ఫోటోస్ అయితే దిగామండి. ఫోటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. బేసికలీ మాదొచ్చేసి గర్ల్స్ గ్యాంగ్ అండి. మా కజిన్స్ అందట్లలో ఎక్కువగా గర్ల్సే ఉంటాము. సో, ఈ పండగకైతే అందరము ఒకటేసారి కలిసామన్నమాట. ఎప్పుడు ఎవరో ఒకరు మిస్ అవుతుంటారు. ఇలా మా కజిన్స్ అందరూ కలిసి ఫోటో దిగి కూడా ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ మేమందరం కలిసి ఫోటోస్ అయితే దిగాము. ఇప్పుడు మా గర్ల్స్ కజిన్స్ గ్యాంగ్ ఉంది కదండీ! అదైతే ఎక్స్‌టెండ్ అయిపోయిందన్నమాట. ఎందుకో తెలుసా? అందరికీ పెళ్ళిళ్ళయిపోయాయి. ఇక హస్బెండ్స్ కూడా వచ్చారు పండక్కి. వీళ్ళందరూ కలిసి ఫస్ట్ టైం పండగనైతే Celebrate చేసుకుంటున్నారు. వీళ్ళందరూ మా ఇంటి అల్లుళ్ళన్నమాట. సో, ఇదొచ్చేసి మా ఇంటి అల్లుళ్ళ పండగ. ఈ ఇయర్ అయితే మా ఇంటి అల్లుళ్ళకైతే డెడికేట్ చేస్తున్నాం ఈ పండగని. ఇక మేము కొన్ని ఫోటోస్ అయితే తీసుకొని మళ్ళీ మధ్య పూజకైతే వెళ్ళేసి వచ్చామండి. ఆ వీడియో అయితే క్లిప్ అయితే తీయలేదన్నమాట. ఇక మేమందరం అయితే సప్రసాదం తీయడానికైతే వెళ్తున్నాము.
పాపభారమును తొలగించు మధురమైన విందు ప్రభువు చెంతకు చేర్చును స్వర్గలోక విందు.
పాప భారమును తొలగించు మధురమైన.
ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత చర్చ్ లోపలైతే ఫోటోస్ అయితే దిగాము. ఇండివిడ్యువల్‌గా దిగాము. అంతే ఇట్లా ఫ్యామిలీతో కలిసి అయితే ఫోటోస్ దిగి మేమైతే ఇంటికి వెళ్ళిపోయామండి. ఎవ్రీ ఇయర్ మా ఇంటికి పండగకైతే almost twenty to thirty members అయితే ఉంటామండి. అందరం కలిసే ఫెస్టివల్‌ని అయితే Celebrate చేసుకుంటాము. ఈ ఇయర్ కూడా అంతే Celebrate చేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా మా ఫ్యామిలీ కొంచెం అయితే ఎక్స్‌టెండ్ అయ్యింది. నాకైతే పండగల్ని ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో Celebrate చేసుకోవడం అంటే చాలా ఇష్టమండి. చాలా బావుంటుంది. ఇక లంచ్‌లోకి మేము మటన్ కర్రీ అయితే చేసుకున్నాము. మటన్ కర్రీలో మా వాళ్ళు ఎక్కువగా ఇష్టపడేదైతే మూలిగ బొక్క కోసం అయితే అందరూ చూస్తారండి. ఆ మూలిగ బొక్క అయితే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి మేమైతే ఫస్ట్ దానికే ప్రిఫరెన్స్ ఇస్తాము అన్ని ముక్కలలోతో పోలిస్తే. ఇక ఇందులోకి అయితే మేము bagara rice and white rice, chicken, పప్పుచారు, పెరుగు అయితే చేసుకున్నాము ఆఫ్టర్‌నూన్ లంచ్‌లోకి అయితే. లంచ్ అయిపోయిన తర్వాత మేమైతే మొక్కుబడులు అయితే తీర్చుకున్నాము. అందుకోసం అని చెప్పేసి చర్చ్ నుండి అయితే ఒక మూడు స్వరూపాలను అయితే ఇంటికి తీసుకొని వచ్చి మేము ప్రేయర్ అయితే చేసుకున్నాము. ఈ మొక్కుబడి వచ్చేసి మా నాన్న చేసుకున్నారండి, మా అక్క వాళ్ళతోటి మోపిస్తానని చెప్పేసి. సో మా నాన్న మొక్కుకున్న మొక్కుబడి అయితే తీరింది. అందుకోసం అని చెప్పేసి మా అక్క వాళ్ళైతే మోస్తున్నారండి.
ఇలా ఇంటి నుంచి తీసుకొని వచ్చిన తర్వాత చర్చి చుట్టూ ఒక రౌండ్ వేసిన తర్వాత లోపలికైతే తీసుకొని అయితే వెళ్తామండి. బయట క్యాండిల్ ముట్టించుకొని చర్చ్ లోపలికి అయితే వచ్చి ఇవైతే ఫాదర్కి అయితే ఇస్తాము. ఫాదర్ ప్రేయర్ చేసి క్యాండిల్స్ అండ్ స్వరూపాలను అయితే తీసుకుంటారు. తీసుకొని అవి మళ్ళీ చర్చ్లోనే పెడతారు. అలా నెక్స్ట్ వాళ్ళకైతే అది యూజ్ అవుతుందని చెప్పేసి నెక్స్ట్ ఎవరైతే మొక్కుబడి చేసుకుంటారో వాళ్ళు స్వరూపాలని ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళ మొక్కుబడి అయితే తీర్చుకుంటారు.
ఇప్పుడైతే నేను చేసుకున్న మొక్కుబడిని అయితే తీర్చుకున్నాను. నాతో పాటు మా దివ్యక్క, శృతక్క కూడా వాళ్ళ పర్సనల్గా అయితే మొక్కుబడి చేసుకున్నారు. సో మేము ముగ్గురం కలిసి ఇప్పుడైతే మా మొక్కుబడిని అయితే తీర్చుకున్నాం అన్నమాట. ఇక్కడ మేమైతే ఇంట్లో ప్రేయర్ చేసుకొని స్వరూపాలను అయితే చర్చ్లోకి అయితే తీసుకొని అయితే వచ్చాము. ఇక్కడ మాతో పాటు వేరే వాళ్ళు కూడా మొక్కుబడులు అయితే తీర్చుకుంటున్నారు. సో వాళ్ళది అయిపోయిన తర్వాత మేమైతే తీర్చుకున్నాము. ఇంకా ఇక్కడ అయితే మొక్కుబడులు తీర్చుకోవడానికి చర్చ్ నుండి అయితే స్వరూపాలని ఇంటికైతే తీసుకొని వెళ్తున్నారు. మొక్కుబడి చేసుకొని స్వరూపాలని చర్చ్లోకి తీసుకొని వచ్చేటప్పుడైతే బ్యాండ్ కూడా వస్తుందండి. నేనైతే స్వరూపాన్ని పట్టుకొని క్యాండిల్ వెలిగించుకొని మోకాళ్ళ మీద నడుస్తాను అని చెప్పి మొక్కుకున్నాను. సో నేనైతే చర్చ్ బయట నుంచి అయితే మోకాళ్ళ మించి నడుచుకుంటూ వచ్చి నా మొక్కునైతే తీర్చుకున్నానండి. ఇలా ఆఫ్టర్నూన్ వరకు అయితే అందరూ మొక్కుబడులు అయితే తీర్చుకుంటారండి. ఇక ఆల్మోస్ట్ అందరి అయితే అయిపోయినట్టున్నాయి, మాదే లాస్ట్ అనుకుంటా. ఇక మేము మొక్కుబడి తీర్చుకున్న తర్వాత అయితే మాకైతే సగం పండగ అయితే అయిపోతుంది. ఇక మిగిలిన సగం వచ్చేసి రాత్రికి తేరుంటుందండి. తేరైతే చాలా బాగుంటుంది. అసలు ఈ పండగ మాకు ఎందుకు స్పెషల్ అనేది చెప్తా అని చెప్పాను కదా. ఈ పండగకైతే మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం అయితే అటెండ్ అయ్యాము. ఫస్ట్ టైం అందరూ అల్లుళ్ళు కలిసి పండగనైతే Celebrate చేసుకున్నారు. అంతే మా అన్న కూడా లండన్ నుంచి టూ ఇయర్స్ తర్వాత అయితే వచ్చారండి. సో మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏంటో వాళ్ళకి కూడా తెలీదు. అందుకని చెప్పి ఈ ఇయర్ అయితే మేము పండగని చాలా బాగా అయితే Celebrate చేసుకున్నాము. ఈ ఫెస్టివల్ వచ్చేసి మాకు చాలా మెమరబుల్గా అయితే ఉంటుంది. మీరు కనుక వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చే వీడియోకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching.